విశ్వావసునామ సంవత్సరంలో సరస్వతి పుష్కరాల్ని పురస్కరించుకుని కాళేశ్వర ముక్తీశ్వరుకు నమస్కరించుకుని ఆ క్షేత్ర వైభవాన్ని, తీర్థ ప్రశస్తిని ప్రస్తావించుకుని వారికి నమస్కారం చేసుకుని ధన్యులమవుదాం. పవిత్రమైన saraswati నది గురించి మనకి పురాణముల యందు, అదేవిధంగా వివిధ శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇతిహాసాల్లో కూడా saraswati నది యొక్క ప్రశస్తి గోచరిస్తున్నది. saraswati నది సుమారు ఇప్పటికీ ఐదు వేల సంవత్సరాల క్రితం ఒక మహాధారగా ప్రవేశించేదని, అది క్రమక్రమంగా అంతరిస్తున్నది అనే విషయాన్ని మనకు పురాణములు చెప్పాయి. పురాణములు కేవలం గత చరిత్రను చెప్పడమే కాకుండా రానున్నవి కూడా తెలియజేస్తుంటాయి. అది భవిష్యత్ సూచకములు కొన్ని కనబడుతుంటాయి. ఆశ్చర్యకరమైన అంశం బ్రహ్మవైవర్త పురాణంలో, అదేవిధంగా దేవీ భాగవతంలో కూడా కలియుగం ప్రారంభం వరకు ఉన్న saraswati నది క్రమంగా తగ్గుతూ కలియుగం ప్రవేశించిన ఐదు వేల ఏళ్ల తర్వాత లుప్తమవుతుంది అనొక మాట ఉన్నది. అయితే అది మిథికల్ రివర్ పురాణంలో కల్పింపబడింది అనేది కొంతమంది అనుకుంటూ వచ్చారు. మిథికల్ రివర్గా కొందరు చరిత్రకారులు కూడా వర్ణించేశారు. కానీ కొద్ది సంవత్సరాల క్రితం ఉపగ్రహాలు పంపిన చిత్రపటాల ద్వారా చూసినట్లయితే భారతదేశంలో ఒక విస్తారమైన ఒక మహానది ప్రవహించి ఉండేదని, తద్పరీవాహక ప్రాంతాన్నంతటినీ కూడా ఒక చిత్రంగా పంపించడం జరిగింది. ఇది వైజ్ఞానికంగా ఉపగ్రహాలు తీసినటువంటి చిత్రపటం. దాని ఆధారంగా ఆ పరివాహక ప్రాంతాన్ని చూసినట్లయితే అది పురాణంలో వర్ణించబడ్డ saraswati నది అని స్పష్టమైంది. దీని మీద పాశ్చాత్యంలో అనేక మంది వైజ్ఞానిక శాస్త్రవేత్తలు కూడా కొన్ని గ్రంథాలు రాశారు. ప్రత్యేకించి మైకేల్ డానినో అనేటువంటి ఒక ఫ్రెంచ్ వ్యక్తి the last river అనే పుస్తకాన్ని రచించారు. పోగొట్టుకున్న నది అని, పోగొట్టుకున్నది లేదు లుప్త నది అని చెప్పచ్చు. లుప్త నది saraswati అని. అయితే saraswati నది లుప్త నది అయినప్పటికీ కూడా కొన్ని తీర్థాల్లో వ్యక్తమవుతుంటుంది అని కూడా పురాణం అనేది చెప్పబడుతున్నది. అలా వ్యక్తమయ్యే తీర్థాలు ప్రధానంగా హిమాలయాల్లో బదరికాశ్రమం వద్ద ఒకటైతే, ఇంకా గుజరాత్ మొదలైన ప్రాంతాల వద్ద కూడా కనబడుతూ ఉంటుంది. విశేషించి మన తెలుగునాట గోదావరి నది సన్నిధిలో saraswati నది అంతర్వాహినిగా అక్కడ కూడా వ్యక్తమవుతూ ఉంటుంది. అలాగా గోదావరి, saraswati, ప్రాణహిత లేదా ప్రణీత అనే మూడు నదుల సంగమ ప్రాంతమే Kaleshwaram అనే పేరుతో ప్రసిద్ధి చెంది ఉన్నది. త్రిలింగాల్లో ఒకటైనటువంటి ఈ కాళేశ్వరంలో శివుని కాళేశ్వరుడిని పేరు, అంతేకాదు ముక్తీశ్వరుడు కూడా పేరు. అంటే రెండు లింగములు ఉన్నాయి ఇక్కడ, కాళేశ్వర, ముక్తీశ్వర అని చెప్పబడుతూ రెండు లింగములు ఇక్కడ ఉన్నాయి. ఈ రెండు లింగములు కాకుండా ఇంకా విశేషంగా రసలింగములు ఇత్యాదులు చాలా ఇక్కడ కనబడుతున్నాయి. వ్యాసలింగమని, వశిష్ఠలింగమని ఇత్యాది లింగములు, ప్రధాన లింగములు ఎనిమిది గోచరిస్తూ ఉంటాయి ఈ క్షేత్రంలో. దీనితో పాటు నారాయణుడు, నృసింహస్వామి ఇత్యాది విష్ణు రూపాలు కూడా ఉన్నాయి. ఇక శక్తి రూపాలు కూడా అనేకం ఇక్కడ గోచరిస్తుంటాయి. ప్రధానంగా కాళేశ్వరుని యొక్క శక్తి అన్నపూర్ణగా, ముక్తీశ్వరుని శక్తి సదాపూర్ణగా, ఇక అక్కడ ఉన్నటువంటి మరొక చోట సంగమేశ్వరుడని స్వామి ఉన్నాడు. ఇక ఆదిముక్తీశ్వరం అని ఇక్కడ సమీపంలో మరొక క్షేత్రం ఉంది. ఆదిముక్తీశ్వరం దగ్గర శివుడి పరమశక్తివంతమైనటువంటి మహాలింగముగా ఇక్కడ వెలసి ఉన్నాడు. అదేవిధంగా ఆ ప్రక్కనున్న అమ్మ అమ్మవారి పేరు శుభానంద అని పేరు. అమ్మవారి యొక్క శక్తి మూడు రూపాలైంది. ఒకే శివుడు మూడు రూపాలుతున్నాడు, కాళీశ్వర, ముక్తీశ్వర, ఆదిముక్తీశ్వర. ఇవి కాక ఇంకా ఎన్నో శివలింగములు కూడా ఉన్నాయి. మొత్తానికి కాశీలో ఉన్నట్లుగానే ఇక్కడ అమ్మ అన్నపూర్ణగా, సదాపూర్ణగా, శుభానందపూర్ణగా ఉన్న ఉండి ప్రకాశిస్తున్నది. అందుకే దీనికి దక్షిణ కాశీ అనే వ్యవహారం కూడా మన స్కాంద పురాణంలో గోచరిస్తున్నది. పదహారు అధ్యాయాల కాళేశ్వర ఖండము అనే గ్రంథంలో ఈ క్షేత్ర ప్రశస్తి చాలా చెప్పబడింది. ఆశ్చర్యకరం ఏంటంటే ఆ పురాణంలో ఏవేవి ముఖ్యమైన వర్ణించారో అవన్నీ నేటికీ దర్శనమిస్తున్నాయి ఈ క్షేత్రంలో, ఈ మహాతీర్థరాజంలో. ఇక్కడ ప్రధానంగా ముందు నుండి ఉన్నది ముక్తీశ్వరుడు. ఈయన స్వయంభూలింగముగా చెప్పబడుతున్నాడు. ఈ స్వయంభూలింగం దగ్గర రెండు నాసారంధ్రం వంటివి ఉంటాయి. ఇక్కడ మనం అభిషేకం చేస్తే ఎన్ని వేల లీటర్లు, లక్షల లీటర్లు నీరు పోసినా అదంతా వచ్చి సంగమంలోకి వస్తుంది. కొంతకాలం క్రితం ఒక ఉన్నతాధికారి ఇక్కడ వెయ్యి లీటర్ల పాలతో అభిషేకం చేశారట. ఆ పాల నీళ్లు ఈ సంగమంలో కనబడ్డాయి అని ఒక చరిత్ర ఆధారం చెప్తారు. మొత్తానికి అక్కడ చేసే అభిషేక జలం వచ్చి ఇక్కడ సంగమంలో కలుస్తుంటుంది. ఇలాంటి మహిమాన్వితమై ఆశ్చర్యకరమైనటువంటి క్షేత్రములు, తీర్థములు ఈ పుణ్య భారతావనిలో ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మహర్షులు తపస్సు చేశారు ఈ దేశంలో. వారి తపశ్శక్తి ధారపోయగా పరమాత్మ అనేక రూపాలతో వ్యక్తమయ్యాడు. ఒకచోట విష్ణు రూపంగా, మరొక చోట శివరూపంగా, మరొక చోట శక్తి రూపంగా, సూర్య రూపంగా, ఇలాగ అనేక రూపాలుగా వ్యక్తమవుతాడు. అలా మహర్షులు తపస్సు చేసిన చోట్లు పరమాత్మ వివిధ దేవతా రూపాలుగా వ్యక్తమైన చోట్లనే మనం క్షేత్రాలుగా, తీర్థాలుగా కీర్తిస్తుంటాం. అలాంటి తీర్థ భూముల్లో కాళేశ్వర తీర్థానికి చాలా చాలా విశేషమైనది. అయితే ఇక్కడ ముందున్నది ముక్తీశ్వరుడే అని చెప్పుకున్నాం. ఆయన పేరు ముక్తి ఈశ్వరుడు. ముక్తి అనేది అంత తేలిగ్గా రాదు. పుణ్యాలు చేస్తే ఉత్తమ లోకాలు వస్తాయి, మళ్ళీ భూమి యందు పుణ్య జన్మలు వస్తాయి, పవిత్ర జన్మలు, ఉత్కృష్ట జన్మలు వస్తాయి. కానీ ముక్తి రావడం అంత తేలిక కాదండి. అది ఈశ్వరునిపై అవ్యాజ భక్తి ఉండాలి. ఆ భక్తి వల్ల అంతా ఈశ్వరుడైన జ్ఞానం అనుభూతిలోకి రావాలి, అప్పుడు ముక్తి వస్తుంది. కానీ ఇక్కడ ముక్తీశ్వర దర్శనం చేస్తే అటువంటి పవిత్రత ఏర్పడి సర్వ పాపములు నశించి పరమాత్మ యందు భక్తి జ్ఞానాలు సిద్ధించి ముక్తి లభిస్తుంది. కనుకనే లింగ దర్శన మాత్రం చేతనే ముక్తినిచ్చేది కనుక ముక్తీశ్వర అని పేరు చెప్పారు. ఒకప్పుడు ఈ ముక్తీశ్వరుడు మాత్రమే ఉండేదని, ఆ ముక్తీశ్వరుని దర్శించిన వారందరూ ముక్తి పొందిపోయేవారు. దానితో నరకలోకం ఖాళీ అయ్యిందిట. దానితో యముడు విచారణ చేసి ఎందుకు ఇలా అయి ఉంటుంది అని ఇంద్రునితో సహా విచారణ చేసి బ్రహ్మదేవుని వద్దకు వెళితే బ్రహ్మదేవుడు వీరితో పాటు కైలాసానికి వెళ్ళాడు. అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు, ముక్తీశ్వరుని యొక్క మాహాత్మ్యము, నువ్వు ఒక పని చేయి, అదే పీఠంపై నువ్వు ఒక లింగాన్ని ప్రతిష్ఠ చెయ్యు, ఆ లింగాన్ని ఆరాధించి నన్ను ఆరాధించాలి, అది కానీ చెయ్యకపోతే వాళ్ళు నరకానికి వస్తారు. కనుక నిన్ను ఆరాధించి అంటే నువ్వు ప్రతిష్ఠించిన లింగమును ఆరాధించిన తర్వాత నా స్వరూపమైన ముక్తీశ్వరలింగాన్ని ఆరాధిస్తారు. అంటే అప్పుడు యముడు సరేనని నిర్ణయించుకుని భూమికి వచ్చి ముక్తీశ్వరుని ఆరాధన చేసి ఆయన ప్రక్కనే తన పేరున కాళేశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. కాల ఈశ్వర కాళేశ్వర, కాలుడు అంటే యముడు. ఇక్కడ ఒక రహస్యం కనబడుతున్నది. కాలము ముక్తి గురించి ఆలోచించాలి. పురాణ కథల్లో కొన్ని మర్మాలు ఉంటాయి. ఇది దేవతా కథలు, ఇవి మన విశ్వాసంతో పనిలేదు, తప్పకుండా ఉండి తీరుతాయి. ఎందుకంటే ఇవి దివ్య విషయాలు. దివ్య విషయాలను మనం భౌతికమైన విషయాలతో నిరూపణ చేయలేం గనక దేవతా సంబంధించిన విషయాలుగా వీటిని ఎలాగూ అంగీకరిస్తాం. కానీ తాత్విక అంశం కూడా దీనిలో దాగి ఉంది. కాల ఈశ్వరుడు కాళేశ్వరుడు, ముక్తి ఈశ్వరుడు ముక్తీశ్వరుడు. లోకంలో కాలం అనుకుంటుంది. సమస్త లోకములు, బ్రహ్మాండాలు, దేవతలు కూడా కాలబద్ధులే. ఇది గ్రహించవలసిన ప్రధానమైన విషయం. పిపీలకాది బ్రహ్మ పర్యంతం అంటే చీమ మొదలుకున్న బ్రహ్మదేవుడి వరకు అందరూ కాలబద్ధులే. అయితే అల్ప జీవులకి తక్కువ కాలం ఉంటుంది, పెద్ద జీవులకి ఎక్కువ కాలం ఉంటుంది అంతే. మనకంటే తక్కువ కాలం జీవించే జంతువులు ఉన్నాయి, జంతువుల కంటే తక్కువ కాలం జీవించే క్రిమికీటకాదులు ఉన్నాయి. ఒక కనురెప్ప పాటకోలంలోనే పోయే క్రిమికీటకాలు ఎన్ని లేవు. అలాంటి మానవులు మిగిలిన వాళ్ళకంటే కొంచెం ఎక్కువ కాలం ఉంటారు అనొచ్చు. మానవుల కంటే ఎక్కువ కాలం ఉండే వృక్షాలు, శిలలు ఉన్నాయి. అయితే అవి తామస జన్మలు, వాటికి జ్ఞానం వచ్చే అవకాశం లేదు. మానవ జన్మకి జ్ఞానం వచ్చే అవకాశం ఉంది. అయితే జ్ఞానము ఆయుష్ రెండూ ఉన్న జన్మలు ఎవరంటే దేవతా జన్మలు. ఈ దేవతల్లో కూడా అనేక రకాలైన వాళ్ళు ఉన్నారు. సిద్ధచారణ, గంధర్వ, కిన్నర, కింపురుష ఇత్యాది దేవతలందరూ కూడాను మనకంటే గొప్పవారు. వారి కాలపరిమితి, ఆయుఃపరిమితి కూడా పెద్దదే. అయితే వీళ్ళందరిలోకి ఇంద్రాది దేవతలు పెద్దవారు. వారి ఆయుఃపరిమితి మన్వంతరాల కాలం ఉంటూ ఉంటుంది. అయితే అంతకంటే పెద్ద ఆయువు బ్రహ్మదేవుడిది. ఇంతవరకు కాలములు ఒకరికంటే ఒకరు పెద్దగా, ఒకరికంటే ఒకరు శక్తిమంతగా ఉన్నారు. దీన్ని బట్టి తెలుస్తున్నది ఏంటంటే ఆ బ్రహ్మ స్తంభ పర్యంతం, బ్రహ్మదేవుడు మొదలుకొని చిన్న కాడ వరకు మొత్తం అందరూ కాలానికి నిబద్ధులే. కాలం అంటేనే పరిణామప్రదాయిని అన్నారు. మార్పు చెందించేది కాలం. ఆ కాలానికి లోనై ఉంటాం మనందరం కూడా. కాలానికి కూడా నియామకుడెవడో అతడు కాళేశ్వరుడు. ఈ కాల అధిపతినే యమ అన్నారు. యమ అంటే నియంత్రించువాడు అని అర్థం. సమస్త జగత్తుని కాలమే నియంత్రిస్తుంది. ఆ కాలం పరమేశ్వరుని యొక్క స్వరూపమే. కానీ యముడు కూడా పరమేశ్వరుని యొక్క విభూతి, కాలానికి నియామకుడుగా ఉన్నాడు. ఆయనకి వచ్చి ప్రతిష్ఠ చేశారంటే కాలాతీతుడు శివుడు. అలాంటి కాలాతీతుడైన పరమేశ్వరుణ్ణి కాలాధిపతి అయినడు యముడు ఆరాధించాడు. అందుకే కాలబద్ధులమైన ఉన్న మనము ఈ కాలంలో ఇహలోకంలో సద్గతులు పొందాలన్నా, పరలోకంలో పుణ్యలోకాలు పొందాలన్నా ఆ కాలపురుషుడినే ఆశ్రయించాలి. కాలుడు కూడా ఆరాధించే కాలకాలుణ్ణి మనం ఆరాధించాలి. అందుకే శివునికి కాలకాలుడు అని పేరు. కాలానికి కూడా కాలం, యముడికి కూడా యముడు అయినా అందుకే మహాకాలుడు, కాలకాలుడు, కాలాగ్నిరుద్రుడు అని పేరు.
అందుకే కాలబద్ధమైన సర్వలోకమును కాలరూపంలో నియంత్రించేటువంటి కాలాతీత విఖ్యాతుడైనటువంటి ఆ పరమేశ్వరుడు కాళేశ్వరుడు అని చెప్పబడుతూ ఉంటాడు. ఆ ప్రక్కనే ముక్తీశ్వరుడు. ముక్తి అంటే దేశకాలాలకు అతీతమైనది. అలా దేశకాలాలకు అతీతమైన మోక్షము కాలనియామకుడైన పరమేశ్వరుడు మాత్రమే ఇవ్వగలడు గనక ఒకే వేదికపై కాళేశ్వర ముక్తీశ్వరుడు నామములతో ఒకే శివుడున్నాడు, రెండు రూపములతో ఒకే శివుడున్నాడు. అందుకే ఏకసింహాసనారూఢౌ కాళేశ్వర మహేశ్వరవు అని ఈ దివ్యమైన కాళేశ్వర ఖండం చెప్తున్నది. ఇక్కడ కాళేశ్వర మహేశ్వరం అన్నారు. ముక్తీశ్వరుడికి మరో పేరు మహేశ్వర అని కూడా శబ్దంలో చెప్పారు. మహేశ్వర నామానికి అర్థం కూడా త్వమీశ్వరాణాం పరమం మహేశ్వరం త్వం దేవతానాం పరమంచ దైవతం అని ఉపనిషన్ మంత్రం కూడా కనబడుతున్నది. ఈశ్వరుడికి ఈశ్వరుడు కనుక మహేశ్వరుడు, దేవతలకు దేవుడు కనుక మహాదేవుడు. అలాంటి మహాదేవుడు మహేశ్వరుడే ఎవరూ ఇవ్వలేని ముక్తిని కూడా ఇవ్వగలడు కనుక ముక్తీశ్వరుడు అని చెప్పబడుతున్నాడు. అన్ని కాలబద్ధమైన లోకాలన్నింటినీ శాసించే కాలశాసకుడుగా కాళేశ్వరుడుగా ఉన్నాడు. లోకాలకు అతీతమైన కవ్యాలనిచ్చే ముక్తీశ్వరుడుగా ఆయన ఉన్నాడు. ఇలా కైవల్య ప్రదాత ముక్తీశ్వరుడు, కాల నియామకుడు కాళేశ్వరుడు. ఉభయుల్ని ఏకపీఠంలో దర్శించి ఎవరైతే ఆరాధన చేస్తున్నారో వాళ్ళకి యమబాధలు, అకాల అపమృత్యు బాధలు కూడా ఉండవు. ఇక ముక్తీశ్వర దర్శనంతోనే ముక్తి లభిస్తుంది. అలాంటి భవ్యమైన క్షేత్రం యముడికి నచ్చి బ్రహ్మలోకము ఇంద్రలోకము కంటే నాకంటూ ఒకటి నగరం నిర్మించుకుంటే బాగుంటుందని కోరిక కలిగితే బ్రహ్మదేవుడు యముని కోరిక తీర్చడానికై విశ్వకర్మను ప్రేరేపించాడు. అప్పుడు విశ్వకర్మ వచ్చి ఇక్కడ ఒక భవ్య నగరాన్ని నిర్మాణం చేశాడు. అది కాలుని నగరంగా చెప్పబడుతుంది, అంటే యముని నగరంగా. అది కాలుని నగరంగా చెప్పబడుతుంది కనుక అదే కాళేశ్వర క్షేత్రం అని చెప్పబడుతున్నది. అందులో విశేషించి విశ్వకర్మ స్వయంగా ఒక కుండాన్ని ఏర్పరిచాడు. అదే యమతీర్థం అని ప్రసిద్ధిగా ఉన్నది. ఇలాంటి తీర్థాలు చాలా చాలా ఉన్నాయి. వ్యాసతీర్థం ఉంది ఇక్కడ, నరసింహతీర్థం ఉన్నది, రామతీర్థం ఉన్నది, హనుమత్ తీర్థం ఉన్నది. హనుమత్ తీర్థంలో రాముడే స్నానం చేసి అక్కడ శివుని ఆరాధన చేశాడు. ఎందుకంటే రాముడికి శివుడు అంటే చాలా ఇష్టం, శివునికి రాముడు అంటే చాలా ఇష్టం. అదే రామేశ్వరం అనే పేరుతో ఇక్కడ శివుడున్నాడు. అలా హనుమదీశ్వరుడు కూడా ఇక్కడున్నాడు. ఇక వశిష్ఠ మహర్షి ఆరాధించిన క్షేత్రం ఇది, వ్యాసుడు ఆరాధించిన క్షేత్రం ఇది. ఇక్కడ అనేక మంది ఋషులు తపస్సు చేసేవారు. అందుకే ముక్తీశ్వర సన్నిధిలో మంత్రకూటం అనే ప్రాంతం ఉంది అని కాళేశ్వర క్షేత్ర మాహాత్మ్య గ్రంథం మనకు చెప్తున్నది. అంటే మహర్షులు తపస్సు చేశారు, మునీశ్వరులు తపస్సు చేశారు అక్కడ. అయితే అనేక మంత్రములతో ఆరాధన చేశారు కనుక మంత్ర రాశి ఉంది. మంత్ర రాశికే మంత్రకూటం అంటారు. ఈ మంత్రకూటమే తర్వాత మంథెన్న అనే పేరుతో ప్రసిద్ధి చెంది ఇప్పటికీ ఒక వైదిక అగ్రహారంగా చెప్పబడుతున్నది. ఆనాటి శోభ ఇప్పుడు కనబడకపోయినా అప్పటి తపస్సు ఇక్కడ అంతర్లీనమై ఉంటుంది కనుక అదొక పవిత్రమైన ప్రాంతం. అక్కడే నరసింహస్వామి, ధర్మపురి నరసింహస్వామి క్షేత్రం కూడా చాలా ప్రసిద్ధిగా ఉన్నది. కాళేశ్వరాన్ని కేంద్రం చేసుకుని ఆ చుట్టుపట్ల ప్రాంతములన్నీ మహాతీర్థములతో, క్షేత్రములతో, దివ్య లింగములతో రాజిల్లుతున్నాయి. అలాంటి భవ్యమైన క్షేత్రంలో saraswati అనేది ఉన్నది. అది విశేషమైన భాగ్యం అంటే మన తెలుగునాట అక్కడ saraswati కనబడుతున్నది. పైగా పరమపావన గౌతమి దక్షిణ గంగా అని చెప్పబడుతున్నది. ఆ గౌతమి అక్కడున్నది.
ప్రాణహిత లేదా ప్రణీత నది కూడా ప్రవహిస్తున్నది. చిత్రం ఏంటంటే ఈ మూడు పుష్కర నదులే. ప్రణీతా నది కూడా పుష్కరములు చెప్పబడుతున్నాయి. మొత్తం పన్నెండు నదులకే పుష్కరాలు, ఎన్నో నదులున్నా అందులో ఈ మూడు నదులకు కూడా పుష్కరాలు ఉన్నాయి. మూడు నదులు ఇక్కడ సంగమిస్తున్నాయి, మూడు పుష్కర నదులు సంగమిస్తున్నాయి. కానీ గౌతమి పుష్కరాలు వచ్చినా ఇక్కడే చేయొచ్చు, ప్రాణహిత పుష్కరాలు వచ్చినా ఇక్కడే చేయొచ్చు, saraswati pushkaralu వచ్చినా ఇక్కడే చేస్తాం. ప్రస్తుతం సరస్వతి పుష్కరాల సందర్భంగా మంచి ఏర్పాట్లు చేస్తున్నారు ప్రభుత్వం వారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు. అయితే ఇక్కడ విశేషించి saraswati మాత క్షేత్రంగా తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఆ దేవతా క్షేత్రంలో ఆ దేవతా సంబంధమైన ఆరాధన చేసినా, మంత్రానుష్ఠానం చేసినా, ధ్యానం చేసినా దేవతానుగ్రహం లభిస్తుంది. అందుకే saraswati మాత కృప లభించాలి అంటే ఈ క్షేత్రం విశిష్టమైనది. ఎక్కడో కాశ్మీరంలో ఒక saraswati తీర్థం ఉన్నది, అది పురాణముల్లో శక్తిపీఠాలుగా వర్ణింపబడుతున్నటువంటిది. అలాంటి భవ్యమైనటువంటి కాశ్మీరంలో బాల saraswati అయితే బాసరలో తల్లి జ్ఞాన saraswati గా ప్రకాశిస్తూ ఇక్కడ మహాసరస్వతి, వృద్ధ saraswati, మోక్ష saraswati గా భాసిస్తున్నది. అందుకే పవిత్రమైనటువంటి సరస్వతీదేవి యొక్క ధామము కూడా ఇది నదీ రూపంలో ఉంది, దేవతా రూపంలో కూడా saraswati మాత ప్రకాశిస్తున్నది. ఎందుకంటే ముఖ్యంగా మన సంస్కృతి saraswati సంబంధమైన సంస్కృతి. అందుకే అమ్మవారికి భారతి అని పేరు. మనం భారతీయులం, ఈ దేశం పేరు భారతదేశం. అనేక కోట్ల మంది మహర్షులు saraswati నదీ తీరంలోనే తపస్సును ఆచరించి దర్శన శక్తిని పొంది శాస్త్రాలు ఏర్పరిచారు అనడానికి మనకి ఇతిహాస పురాణ ప్రమాణములున్నాయి. జ్ఞానవర్ధిని, జ్ఞానదాయిని అయినటువంటి సరస్వతీదేవి. సృష్టిలో ఒక్క జ్ఞానం ఉంటే అన్నీ ఉన్నట్లే, అందుకు బుద్ధి బాగుంటే అన్నీ బాగున్నట్లే అంటారు. బుద్ధికి అధిష్టాన దేవత saraswati. ఆ సరస్వతీదేవి దేవతల్లో దేవమాతగా చెప్పబడుతుంటుంది. దేవతల్లో దేవతారూపాలతో మాతృకాశక్తులుగా ఆరాధింపబడుతున్న వారిలో saraswati మాతకి శ్రేష్టత్వం ఉంది. అదేవిధంగా అమ్మ నదుల్లో కూడా చాలా గొప్పది. అదే saraswati నదిని మనం నిత్యం స్మరిస్తుంటే గంగే చ యమునే కృష్ణే గోదావరి saraswati నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అంటూ ఉంటాం. కనుక saraswati నదిని నిత్యం స్మరిస్తూ ఉంటాం. అలాంటి saraswati నది ఇక్కడ కనబడుతున్నది. saraswati అనేది అంతర్వాహిని అంటారు. కొన్ని చోట్ల అంతర్వాహినిగా ఉంటూ కొన్ని చోట్ల బయటకు వ్యక్తమవుతూ వెళుతూ ఉంటుంది saraswati. ఇక్కడ అంతర్వాహినిగా ఉంటూ అంతర్లీనమై ఆ వ్యక్త రూపంలో సంగమ రూపంలో కనబడుతున్నది. ఇక్కడ సంగమేశ్వరుడు అనే పేరుతో శివుడున్నాడు. అత్యంత శక్తివంతమైన క్షేత్రం ఇది. సంగమేశ్వర దర్శనం చాలా ధన్యతనిస్తున్నది. అలాంటి సంగమేశ్వరుడితో పాటు విశేషంగా మరికొన్ని దివ్య శివతీర్థములు, శక్తితీర్థములు కూడా ఇక్కడ భాసిస్తున్నాయి. ఈ పావనమైనటువంటి ఇక్కడ తీర్థంలో మరొక రెండు తీర్థములు చెప్తున్నారు. అది వరదా నది, వైన్యా నది. మొత్తం ఐదు నదులు. ఐదు నదులు కలిగడం అంటే చిన్న విషయం కాదండి. ఇలాంటి ఐదు నదులు కలిసినటువంటి మహాక్షేత్రం. ఇలాంటి క్షేత్రాన్ని మనం ఎప్పుడైనా సరే తప్పకుండా దర్శించుకోవాలి. ఆసేతు శీతాచలం ఉన్నవారమైనా, అలాగే విదేశాల్లో ఉన్న భారతీయులైనా ఈ క్షేత్ర ప్రశస్తి వింటే చాలు వెంటనే వచ్చి దర్శించుకోవాలనుకుంటారు. అంత పవిత్రమైన ప్రశస్తి పురాణాల్లో కనబడుతున్నది. అలాంటి దివ్యక్షేత్రం మన భారతదేశంలో, మన తెలుగునాట, మన తెలంగాణలో ఉండడం మన ప్రాంతం వారు చేసుకున్నటువంటి ఒక అదృష్టం.
అందుకే ఈ saraswati నదులను పుష్కరాల్ని పురస్కరించుకుని మరింతగా మహిమాన్వితమైన క్షేత్రాన్ని ఒక మహిమాన్విత కాలంలో దర్శించడం చాలా విశేషం. ఎందుకంటే క్షేత్రం ఎప్పుడూ మహిమాన్వితమే, తీర్థం ఎప్పుడూ మహిమాన్వితమే. ఈ రెండిటికి కాలం ఒక మహిమాన్విత కాలం కలిస్తే మరింత శక్తివంతమవుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా మూడు నదులు త్రిశక్తి రూపాలను కూడా మనకు పురాణం చెప్తున్నది. గౌతమి నది గౌరీ స్వరూపమని, ఎందుకంటే శివుని జటాజూటం నుంచి వచ్చింది. అలాగే ప్రణీత నది రమాస్వరూపమని చెప్పబడుతూ, ఇక మూడవది saraswati నది. ఈ విధంగా మూడు శక్తుల క్షేత్రంగా కూడా చెప్పబడుతున్నది. త్రివేణి ప్రయాగ కంటే గొప్పదన్నారు, ఎందుకంటే ఇక్కడ ఐదు నదులు కలిసాయి కదా. అయితే ఇక్కడ ప్రయాగ తక్కువని కాదు, ఇది ఎక్కువని చెప్పుకోవడమే మనం చేస్తున్న విషయం. అలాగే కాశీ కంటే యవ ప్రమాణం అధికం అన్నారు. అంటే కాశీ కంటే కాస్త వీసమెత్తు ఎక్కువ అంటారే, అలాగే యవ ప్రమాణం ఒక ధాన్యపు గింజ ఎత్తు ప్రమాణం ఎక్కువ దీనికి చెప్పబడుతున్నది దక్షిణ కాశీ అనే పేరుతో. ఇక్కడ దర్శన మాత్రం చేతనే ధన్యత లభిస్తుంది. ఇక స్నానము, అభిషేకము, పూజ మరింత వైశిష్ట్యాన్ని కలిగి ఉన్నది. ఇలాంటి అనేక విధములైనటువంటి విశేష ఫలాలు ఈ క్షేత్రం గురించి, తీర్థం గురించి, ఇక్కడ ఉన్నటువంటి లింగముల గురించి, దేవతామూర్తుల గురించి చెప్తున్నారు. రామచంద్రమూర్తి ఇక్కడ శివుని ఆరాధన చేశాడని రామేశ్వరుని పేరుతో దివ్య లింగము కూడా ఉన్నది. అదేవిధంగా హనుమంతుడు ఇక్కడ శివప్రతిష్ఠ చేశాడని ఆయన పేరును ఒక తీర్థం కూడా మనకు గోచరిస్తున్నది. ఇలా దేవతా ప్రతిష్ఠితములైనవి, సిద్ధపురుషుల చేత ప్రతిష్ఠితములైనటువంటివి చాలా ఉన్నాయి. ఇలాంటి భవ్య క్షేత్రము ఇంత జల ప్రాధాన్య, స్థల ప్రాధాన్య, దేవతా ప్రాధాన్యములు కలిసిన తీర్థము దొరకడం గొప్ప అరుదైన విషయం అండి. అలాంటి మహాక్షేత్రం శ్రీ కాళేశ్వర క్షేత్రం, శ్రీ ముక్తేశ్వర క్షేత్రం. వ్యవహారంలో మాత్రం కాళేశ్వరం అని చెప్తూ ఉంటాం. ఈ త్రిలింగాల్లో ఒకటిగా చెప్పబడుతున్నది. మరొక విశేషం ఏంటంటే దీన్ని పదమూడవ జ్యోతిర్లింగం అన్నారు. అంటే మనకు పన్నెండు జ్యోతిర్లింగాలు ఎలాగో తెలుసు. పదమూడవ జ్యోతిర్లింగంగా ఈ కాళేశ్వరుణ్ణి లేదా ముక్తీశ్వరుని కూడా చెప్తారు. అయితే ముక్తీశ్వరుడు జ్యోతిర్లింగమా, కాళేశ్వరుడు జ్యోతిర్లింగమా అంటే రెండూ శివుని యొక్క స్వరూపాలే. ముక్తీశ్వరుడు స్వయంభూ గనక సందేహంలో కూడా జ్యోతిర్లింగమే. ఎప్పుడు స్వయంభూవుని జ్యోతిర్లింగంగా అనుకోవచ్చు. అయితే మన పేరుకు పన్నెండు అంటాం కానీ శివపురాణంలో చెప్తారు ప్రధానంగా పన్నెండు చెప్పాం, ఇంకా చాలా జ్యోతిర్లింగాలు ఉన్నాయని కూడా ఉన్నది. కనుక ఎన్నో జ్యోతిర్లింగ క్షేత్రములు ఉన్నాయి. శివుడు తనంత తాను వ్యక్తమైన ప్రతి చోటు కూడా జ్యోతిర్లింగమే. అందుకు ముక్తీశ్వరుడు జ్యోతిర్లింగమే. తర్వాత కాళేశ్వరుడు కాలుడైన యముడు ప్రతిష్ఠించగా అందులో పరమేశ్వరుడు ప్రవేశించి తన జ్యోతిని ప్రకటించాడు కనుక దాన్ని కూడా మనం జ్యోతిర్లింగంగా భావించవచ్చు. ఇంకా సంగమేశ్వరలింగం చాలా విశేషం. మరొకటి ఆదిముక్తీశ్వర క్షేత్రం. ఇది ఆదిముక్తీశ్వరుడు అంటే అక్కడ పరమేశ్వరుడు ఆది యందున్నాడు అని భావించవచ్చు పేరు బట్టి. ఇక్కడ పాషాణ విభూతి లేదా పాషాణ పేటికా విభూతి అని కూడా ప్రత్యేకంగా దొరుకుతుందండి. ఇక్కడ మహాత్ములు యజ్ఞములు చేశారేమో, ఆ యజ్ఞముల యొక్క ప్రభావం చేత అక్కడ యజ్ఞభస్మం పవిత్రమైన విభూతిగా మారుతుంది. అలా ఇక్కడ ఒక ఇటుకల వలె ఎర్రని ఇటుకల లాంటి రాళ్ళు ఉంటాయి.
వాటి నుంచి విభూతి వస్తుంది. అదే పెద్ద మహిమగా కనబడుతుంది. ఆ విభూతి అత్యంత పవిత్రమైన భస్మంగా ఈ ప్రాంతం వారందరూ భావిస్తారు. అనేక మంది తీర్థయాత్రికులు కూడా విచ్చేసి ఆ విభూతిని తమతో పాటు తీసుకువెళ్తారు మహాప్రసాదంగా. అందుకే ఇది పాషాణపేటిక విభూతి తీర్థం అని కూడా చెప్తారు ఆదిముక్తీశ్వరాలయాన్ని. ఇలాంటి ఎన్ని విశేషాలు ఇక్కడ కనబడుతూ ఉంటాయో. కనుక పురాణముల్లో చెప్పబడ్డ ప్రశస్తమైన ఏ తీర్థములు ఘట్టములు ఇక్కడున్నాయో వాటిని మనం చూడాలి. ఇందులో విశేషమైనటువంటి రసలింగము మొదలైన దివ్యలింగములు కూడా ఉన్నాయి. వాటిని దర్శించడం, ఈ తీర్థాల్లో స్నానం చేయడం, తీర్థ విధులు చేయడం, అంటే పుష్కరాల్లో పెద్దలను ఉద్దేశించి తీర్థశ్రాద్ధములు చేయడం ఉన్నది. అది చాలా ముఖ్యమైన కర్తవ్యం. స్నానం ఎంత కర్తవ్యమో తీర్థ శ్రాద్ధ విధి కూడా అంత కర్తవ్యం. అదేవిధంగా దాన విధి కూడా కర్తవ్యం. ఇవన్నీ చేసుకునడానికి దేశం నలుమూలల నుంచి అనేక మంది యాత్రికులు తీర్థయాత్రా పరులకు రానున్నారు. ఈ మాహాత్మ్యం తెలిసి కూడా ఎందరో రావచ్చు. వచ్చిన వారందరికీ తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయడానికై Telangana దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఉద్యుక్తులయ్యారు. మంచి సంస్కారవంతులైన అధికారులతో ఇవి ఏర్పాటవుతున్నాయి. ఇది ఆనందించదగ్గ విషయం. ఇలాంటి పవిత్రమైన సన్నివేశంలో భారతీ మాత ఒడిలో ఉన్న భారతీయులందరూ భారతి అనగా saraswati తీరమునకు విచ్చేసి ఈ తీర్థములు గృంకులుడి ఇక్కడ స్నాన దాన శ్రాద్ధ జప హోమాది కృత్యములతో ధన్యులగుదురుగాక. కాళేశ్వర ముక్తీశ్వర రూపాలతో ఉన్నటువంటి సాంబ పరమేశ్వరుని యొక్క సత్కృప అందరికీ సిద్ధించుగాక అని ప్రార్థిస్తూ స్వస్తి. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వరాభ్యాం నమో నమః.